హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇంకా దీపావళి పండగ రోజైతే ఈ పింక్ కలర్ శారీ అయితే కట్టుకున్నాను. ఇంకా ఆ రోజు లుక్ ఇది వచ్చేసి అయితే. ఇంకా నేనైతే ఆ రోజు క్రాకర్స్ అయితే నేను మా బుడ్డోడు ఇద్దరం కలిసి కాల్చామండి. ఇంకా మిగిలిపోయాయి. ఇంకా నెక్స్ట్ డే కూడా కాల్చాము క్రాకర్స్ అయితే. ఇంకా మా ఇంట్లో అయితే తీపి ఏదో ఒకటి ఉండాలంటే సేమియా సగ్గుబియ్యం పాయసం అయితే కాసానండి. ఇంకా నేనైతే గులాబ్ జామ్ చేద్దాం అనుకున్నాము. ఇంకా మా అమ్మ ఫోన్ చేసి గులాబ్ జామ్ చేయొచ్చు కదా అంది. ఎప్పుడు గులాబ్ జామ్ చేద్దామన్నా కానీ ఏదో ఒకటి వస్తా ఉంది. అందుకనే సేమియా పాయసం ఎక్కువ మా ఇంట్లో అయితే కాస్తా ఉంటాను. ఇంకా ఈ రోజు బాగా వర్షం పడతా ఉందండి. ఇంకా పిల్లోడికి కూడా స్కూల్ అయితే సెలవు ఇచ్చారు. ఇంకా మా ఇంట్లో వేడి వేడిగా టమాటా పప్పు అయితే చేస్తా ఉన్నాను నేను. ఇంకా టమాటా పప్పులోకి అయితే ఊర మిరపకాయలు బాగుంటాయి కదండి ఫ్రై చేసుకుని తింటే. ఇంకా వేడి వేడిగా అన్నంలో టమాటా పప్పు వేసుకుని తింటే అబ్బా టేస్ట్ అయితే మామూలుగా లేదు. ఇంకా మధ్యలో ఊరమిరపకాయ ఉంది కదా, ఇంకా మాటలు లేవు. పక్కన వేడిగా రైస్ కూడా పెట్టానండి. ఇంకా అసలు జోరున వర్షం పడతానే ఉంది, అసలు అస్సలు తగ్గట్లేదు. ఈ వర్షానికి చాలా చిరాకు అనిపిస్తుంది నాకైతే. మీకు ఎలా అనిపించిందో వీడియోకి లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి.